నేను విజయసాయిరెడ్డిని సూటిగా అడుగుతా ఉన్నా, నువ్వే చెప్పావు మా అమ్మాయే నేహారెడ్డి అని, అలాగే అరవిందో ఫార్మాకి ఇచ్చానని చెప్పావు, అది వాస్తవమే. అరవిందో ఫార్మా మీ అమ్మాయి పుట్టక ముందే ఉందన్నావు, అది వాస్తవమే. కానీ ఇవాళ నీ అమ్మాయి పేరు మీద, నీ బినామీల పేరు మీద ఈ 3.5 సంవత్సరాల్లో నువ్వు కొట్టేసిన భూములు, విశాఖపట్నంలో నువ్వు రిజిస్ట్రేషన్ చేసుకున్న భూములు ఈ లేవే. ఎప్పుడు ఈ ఉన్నాయా? అరవిందో ఫార్మా ఉంది, ఎప్పటి నుంచో ఉంది, వాస్తవం. అది నువ్వు కాదు ఎవడినని చెప్తాడు. ఈ రోజు 3.5 సంవత్సరాల్లో 2014 2019 తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఇవాళ నీ మంత్రివర్గంలో ఉన్నటువంటి గుడివాడ అమర్నాథ్ స్వయంగా సిబిఐకి లెటర్ ఇచ్చాడు. ఆ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా దస్పల్లా భూములు 1500 కోట్ల రూపాయలు విలువ చేస్తాయి, దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేయండి అని చెప్పి ఆ రోజే ప్రభుత్వం 22Aలో పెట్టించాం. ఎక్కడా కూడా ఆ భూముల మీద ఎప్పటి నుంచో వారసత్వంగా వస్తున్నటువంటి భూములు, ప్రభుత్వానికి చెందవలసిన భూములు ఎవడి జోబుల్లోకి వెళ్ళకూడదు ఈ భూములు అని చెప్పి ఆ రోజున ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కాపాడితే 22Aలోంచి తీపి చేసుకొని బిల్డర్ని నీ బినామీ గోపీనాథ్ రెడ్డి, ఎవరండి గోపీనాథ్ రెడ్డి? ఎవరండి ఇతను? Assure real estate developers Umesh అనే ఎంతో కలిపి గోపీనాథ్ రెడ్డిని నీ బినామీని దాంట్లో పెట్టి అక్కడి నుంచి మళ్ళా ఈ కంపెనీని మీ కూతురు కంపెనీకి 70% బిల్డర్లకి, 30% ఓనర్లకి. ఎక్కడైనా విశాఖపట్నంలో కానీ ఇంకొక హైదరాబాద్లో కానీ లేదా ఇంకొక అభివృద్ధి చెందినటువంటి సిటీలో అత్యంత విలువైనటువంటి భూములు 70% బిల్డర్కి, 30% ఓనర్లకి ఇచ్చే పరిస్థితి ఉందా అని అడుగుతా ఉన్నాం విజయసాయిరెడ్డి.